ఓం నమో వెంకటేశ్వర నమ ఈరోజు ఈ ప్రశ్న పెట్ట ముఖ్య ఉద్దేశం విశాఖలో ఉన్న శారదాపేట స్వరూపానంద సరస్వతి హిందూవాద జగన్ వాద అని చెప్పి ప్రశ్నిస్తున్నాం తిరుమల పుణ్యక్షేత్రంలో లడ్డు వ్యవహారం పైన దేశవ్యాప్తంగా అలడి నడుస్తుంటే కనీసం నూరు గొప్పని శారదాపేట అధిపతి ఏమన్నా అర్థం కావట్లేదు ఆయన నిన్న కాక మన సినిమా సాయంకాలం ముగించుకొని విశాఖపట్నం చేరుకున్నారు మరి గతంలో మనం చూసాం ఆయన ఋషికేశ్లో ఉన్న పత్రికా ప్రకటన ద్వారా ఆయన ఖండిస్తూ స్టెప్లు ఇచ్చారు కానీ నేటి వరకు ఆయన నోరు చెప్పలేదు అంటే ఈ మౌనం దేనికి అంగీకరణ అంటున్నాను అంటే మీరు హిందూ వాడిగా ఉంటూ అన్ని మనసులు ప్రోత్సహిస్తారని చెప్పి తెలిసి ప్రశ్నిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను మానవతావాది అని మాట్లాడుతున్నాను మరి చంద్రబాబుని దాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు నీ మానవతావాది ఏమైనా ప్రశ్నిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి ఈరోజు మొన్న మాట్లాడితే ఆయన ఒప్పుకున్నాడు నేను నాలుగు గోడల మధ్యన బైబిల్ చదువుతాను ఒప్పుకున్నాడు అంటే కేవలం మత ముసుగుతో హిందువుని ఓటు బ్యాంక్ కోసం జగన్మోహన్ రెడ్డి కీలి బొమ్మలాగా ఆడుకున్నాడని స్పష్టంగా అవుతుంది దీనికి తొత్తుగా స్వరూపత వ్యవహరించారు నాడు కొవ్వూరులో పొదారు స్నానం చేయించి హిందూ వాదిగా చిత్తకరించారు మరి ఇలాంటి వ్యక్తిని ఇలాంటి దొంగ ఏమనారని ఏమన్నారని తెలివిషన్ ప్రశ్నిస్తాను అదన మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని ఆంధ్ర ప్రభుత్వాన్ని ఏదైతే భూములు భీములు పదిహేను ఎకరాల భూములు ఇచ్చారు తిరుమల పుణ్యక్షేత్రంలో ఆయన భూములు ఇచ్చారు అలాగే గత ప్రభుత్వం కేసీఆర్ ఆయన భూములు ఇచ్చారు హిందూ ముసుగులో భూములు దోచుకునే వ్యక్తిని భూములు ఇవ్వడానికి వీలు లేదు హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని భూములు సంపాదించుకోవాల వ్యక్తిని భూములు లాక్కోవాలని చెప్పే ప్రభుత్వం కోరుతున్నాం ఈవేళ హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తుంటే అసలు ఈ శారదా పీఠానికి భారతదేశంలో ఎక్కడ గుర్తింపుతున్నారు కేవలం గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ని పట్టుకొని భజన చేశారు తప్ప అసలు షాదం గుర్తుంట్లేదు ఈ వరకు కూడా సిగ్గు లేకుండా కొంతమంది నాయకులు ఆయన భజన చేసుకుంటున్నాం రేట్లు పెంచే మాజం తాగుతో మానేస్తారు అందుకే రేట్లు పెంచుతారు చెప్పారు అంటే తిరుపతి పుణ్యక్షేత్రంలో కూడా రూమ్ రేట్లు పెంచారు లడ్డూలు పెంచారు సేవలు పెద్ద అంటే ప్రజలు రావటం మానే ఉద్దేశంతో పెంచారు అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి ఈరోజు మా కళ్ళుగా వెంకటేశ్వర స్వామిని భ్రష్టు పట్టిస్తుంటే వీళ్ళు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు ప్రశ్నిస్తున్నారు ఎందుకంటే భారతదేశం హిందూ దేశం ఇది ముస్లిం దేశం కాదు క్రిస్టియన్ దేశం కాదు మేము ఇతర మతస్థుల్ని గౌరవిస్తున్నాం అంతేకాని మా మతాన్ని తొక్కేస్తే మాత్రం నాకు కొడకెళ్ళాలా ఎవరు మనం చేస్తాం ఇవాళ హిందుత్వం కోసం ఎంతో మంది ప్రాణాలు పోసి చేస్తే అన్నమయ్య లాంటి మహానుభావులు చేస్తే ఈ రోజు మా పుణ్యక్షేత్రాన్ని మీరు భ్రష్టి పట్టిస్తుంటే ఏమన్నా అడుగుతాం ముఖ్యంగా ఇలాంటి దొంగ స్వామి స్వరూపన స్వామిని అరెస్ట్ చేయండి చేస్తున్నాం రేపు లోపల స్పందించకపోతే మాత్రం తెలుగు శక్తి గాంధీ జయంతి గారు మేము మీ శారీర వస్తాం మా బృందం మొత్తం వస్తుంది మీతో ముఖాముఖి చర్చ తీర్చుకోబోతున్నాం ఈవేళ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఇలాంటి దొంగ స్వామిని ఏర్పడే మనం చేస్తాను అసలు మీకు అరెస్ట్ అడుగుతాను అదలా గాంధీ జయంతి గారు ఒకటే పిలుపుస్తున్నారు విశాఖపట్నం ప్రజల రేపు లోపల శారదా పీఠం స్పందించకపోతే మనం ప్రశ్నిద్దాం నిలదీర్దాం బజారు లాగుదాం తెలుగు శక్తి ఈవేళ కజర్ స్వామి వెంకటేశ్వర జరిగిన అవమానాన్ని పష్పరించిందని దగ్గర పైన తీవ్ర ఖండిస్తాం దీనిపైన పూర్తిగా విచారణ జరిపించి దోషులు ఎవరైనా సరే ముఖ్యంగా సుబ్బారెడ్డిని అరెస్ట్ చేస్తాం అందుకని సుబ్బారెడ్డి హాయంలో కొన్ని జరుగునీ సుబ్బారెడ్డి కలుగు వెంకటస్వామిని పూర్తిగా పరిష్కరించారు అట్లా సుబ్బారెడ్డి వెంటనే విచారణ జరపాలి ఈ ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి హిందూ ఇప్పటికే ప్రజలు ఆగ్రహం ఇది కానీ ఇంకా ముందుకెళ్ళిందంటే మాత్రం ఎక్కడికెళ్తే అర్థం కావట్లేదు అంత దయచేసి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి వెంటనే దోషులు అరెస్ట్ చేసి న్యాయం జరగాలి హిందూ మతాన్ని కాపాడమని చెప్పి చంద్రబాబు గారు మనస్ఫూర్తిగా